జాగ్రత్తగా కింద స్థాయి సిబ్బందిని మొత్తాన్ని ఒకసారి మీ సిబ్బందిని మీరు డిపార్ట్మెంట్ వైజ్ హెడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ డిపార్ట్మెంట్స్ మొత్తాన్ని మీటింగ్ తీసుకొని వాళ్ళందరూ స్ట్రిక్ట్గా చెప్పాలని కోరుకుంటున్నానండి. ఏ మాత్రం చిన్న కంప్లైంట్ ఇచ్చినా మాత్రం ఊరుకోనండి. నేను కలెక్టర్ గారికి కూడా చెప్పాను, ఎస్పీ గారికి కూడా చెప్పాను. Revenue department, any department corruption జరిగితే మాత్రం సస్పెండ్ చేయించేస్తానండి. అసలు నేను దాన్ని ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వను. ఒక్కసారి కానీ చూద్దాం అనేది కూడా లేదండి. అది అమౌంట్ అడిగారని మాత్రం మా నోటీస్కి వస్తే మాత్రం ఇమీడియట్లీ ఎవరినైతే మీరు డబ్బులు అడిగారో వాళ్ళని తీసుకొని నేనే మీ ఆఫీస్ దగ్గరికి వస్తాను. నేనే మీ ఆఫీస్ దగ్గరికి వస్తాను. నా కాన్స్టిట్యున్సీలో మాత్రం ఒక్క రూపాయి అవినీతి జరగడానికి ఏం లేదు, ఒక్క రూపాయి లంచం ఇవ్వడానికి ఏం లేదు. ఇప్పుడే చెప్తున్నా. ఈ రోజున గత 5 సంవత్సరాలుగా అధికారులు పాలకులు చెప్తున్న అస్తవ్యస్త ధోరణిలో పనిచేశారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు మీరు ఎట్లా పనిచేశారో ఏంటో మాకు అనవసరం. కానీ ఈ రోజున మా ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఆల్రెడీ 2 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా సరైన రీతిలో పనులు జరగట్లేదు ప్రజలకి. ఎందుకంటే అధికారులు ఇంకా మారలేదు కాబట్టి, అధికారులు ఇప్పుడే మారుతా ఉన్నారు. బట్ రాబోయే రోజుల్లో ఎవరికి ప్రజలకి అసౌకర్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనిచేయాలని నేను సూచిస్తున్నాను మీ అందరికీ. మొట్టమొదటిగా రెవెన్యూ డిపార్ట్మెంట్, జనాలకి ఎక్కువగా రెవెన్యూ డిపార్ట్మెంట్తోనే పని ఉంటుంది. ఎంఆర్ఓ గారు ఇక్కడ లేరు, ఇవాళ కొత్త పోస్టింగ్ వచ్చింది. డీటీ గారు ఉన్నారు, విఆర్ఓ ఉన్నారమ్మా. విఆర్ఓ మీద కానీ సర్వేయర్ల మీద కానీ బాగా కంప్లైంట్స్ ఉన్నాయండి. రైతులు మీ వద్దకి ఏదన్నా కంప్లైంట్ తీసుకొస్తే ఇమీడియట్లీ దాన్ని షార్ట్ అవుట్ చేసి చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రైతు వారి భూమి సర్వే నెంబర్ తప్పడితేనో లేకపోతే పాస్బుక్ ఎక్కకపోతేనో మీ దగ్గరకు వస్తాడు. వాళ్ళు రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటారండి. అధికారులందరికీ ఒక హెచ్చరిక, మా నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్టు కనుక ఒక అధికారి మీద కంప్లైంట్ వస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. అది నేను చెప్తున్నాను.
అధికారులకు ఎందుకు చెప్తున్నానంటే గత 5 సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి చెప్తున్నాను. మేము అటువంటి వాళ్ళం కాదండి అని కొంతమంది అనొచ్చు. కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడే నేను దారిలో వస్తానన్నాను. ఒక అధికారి 15,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడంట. అదేమంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అంటున్నాడంట. అది ఆ అధికారిని నిలదీసి చేస్తాం. అట్లానే పంచాయతీ సెక్రటరీలు, డిపిఓ గారు వచ్చారా? డిపిఓ రాలేదా? ఎండిఓ, డిఓ, పంచాయతీ సెక్రటరీలు అంటే ఎక్కడ సరిగ్గా పనిచేయట్లేదు. అమరావతి మండలమే కాదు, ఏ మండలంలో పనిచేయట్లేదు సరే, ఇప్పుడు అమరావతి మండలం మీటింగ్ కాబట్టి సెక్రటరీలు ఏ విలేజ్ లో కూడా సరిగ్గా పనిచేయట్లేదు. వాళ్ళు ఇమీడియట్లీ షఫలింగ్ అన్నా చేయండి, ఎందుకంటే సేమ్ ప్లేస్ లో అంటే వాళ్ళు వినరు మాటలు. షఫలింగ్ చేసేయండి ఇమీడియట్లీ. ఇమీడియట్లీ సెక్రటరీలను షఫలింగ్ చేసేయండి. ఏ సెక్రటరీల మీద ఉన్నాయో కంప్లైంట్స్ మీకు చెప్తాను. ఆ సెక్రటరీలు ఎవరన్నా మాట వినకపోతే మాత్రం వాళ్ళని ఒక నెల 2 నెలలు చూసి సస్పెన్షన్ ఆర్డర్ చేసేయాలి. ఇప్పుడే చెప్తున్నాను, ఎందుకంటే ఒకరిని సస్పెండ్ చేస్తే అందరూ లైన్లోకి వస్తారు. ఇకపోతే మన మండలానికి సంబంధించి ఇసుక రెవెన్యూ వ్యవస్థ విఆర్ఓ నడిపిస్తున్నారండి. ఇసుక విషయంలో కానీ అట్లానే మట్టి అటువంటి విషయాల్లో రెవెన్యూ వారు స్ట్రిక్ట్గా ఉండాల్సిందిగా నేను సూచిస్తున్నానండి. ఎవరైనా నా పేరు చెప్పి ఏదన్నా చేస్తే ఇమీడియట్లీ నాకు కంప్లైంట్ చేయండి. నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఎవరికి ఏ మాట ఇవ్వడం లేదు. ఎక్కడన్నా తప్పు జరుగుతున్నట్టుంటే నా నోటీస్ తీసుకురండి, నేను ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాను. ఎటువంటి వ్యక్తుల మీదైనా.